ఇక్కడ బ్రాహ్మిన్ కమ్యూనిటీ కూడా ఎక్కువ ఉంది, అందుకనే అంతకుముందు కూడా బ్రాహ్మిన్ కమ్యూనిటీనే గెలుచుకుంటూ వచ్చింది అని చెప్పేసి ఏదైతే మత్స్య సామాజిక వర్గం ఈ రెండు కూడా అంటే సమానంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వాళ్ళు దాన్ని క్రెడిట్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఆయన్ని సస్పెండ్ చేయడం వల్ల మీకేమన్నా లాస్ ఉంటుందా?
అలాంటి లాసెస్ ఏమీ లేవు madam. We have overcome all those things because 2 times TDP గెలిచేటప్పుడు కూడా, ఈవెన్ ద్రోణరాజు గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేటప్పుడు the Brahmin people have voted me because the work which I rendered to the Brahmin people, the goodwill of me. నేను ప్రజా దర్బార్లు ఏర్పాటు చేస్తాను 5 ప్రాంతాల్లో ప్రతి వీక్ కూడా. సో the upper community వాళ్ళు బాగా మెచ్చుకుంటారన్నమాట. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అంటే ఎక్కడ కలవాలి ఏంటి అనేది ఒక 2 days 3 days plan చేసుకుంటే ఎమ్మెల్యేని కలవలేరు. 5 ప్రాంతాల్లో they know that this the time that MLA will be there. టెంట్లు వేసుకుంటారు, కుర్చీలో కూర్చుంటారు అక్కడ ఆ ఎండనక వాననక ఇలాంటి పరిస్థితుల్లోనైనా సరే మనకి అందుబాటులో ఉంటారు. సో ఎందుకంటే సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం ఏదైతే ఉందో ఆ ఏరియా ప్రాంతంలోని దొండప ఎరికమాంబ గుడి దగ్గరే నేను అక్కడ ఎక్కువ బ్రాహ్మిన్స్ నివసించే ప్రాంతం అన్నమాట. సో ఆ ఏరియాలోనే ప్రతి మంగళవారం నేను ప్రజా దర్బార్ మార్నింగ్ 8 o'clock to 10:30 పెడతాను అన్నమాట. 2.5 hours I will be sitting down there. So every what you say that they have the complaint, that remedial has been given for grievance. So దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా నాకు they are with me, I say that 100%.
అయితే రీసెంట్గా కూడా మీ మీద అంటే మళ్ళీ పార్టీని వైసీపీ నుంచి కూడా వెళ్ళిపోతారు మేబీ, అంటే ఆయన పాలసీస్ నచ్చక కాకపోవచ్చు, బట్ అంతర్గత విభేదాలతోనే పార్టీ నుంచి వెళ్ళబోతున్నారు. మేబీ టీడీపీలో ఛాన్స్ లేదు కాబట్టి వైసీపీ నుంచి పోటీ, సారీ జనసేనలోనైనా పోటీ చేయొచ్చు అనేది కూడా వార్తలు వచ్చినాయి మీ మీద.
లేదు మేడం, అది అలాంటివన్నీ కూడా గోసిప్స్ వస్తాయి, పొలిటికల్ గోసిప్స్ వస్తాయి అన్నమాట. ఇదంతా పొలిటికల్ వల్చరిజం అనొచ్చు అన్నమాట. ఏది పడితే అదేమో ఈ ప్రత్యర్థి పార్టీలు ఏమో వేయచ్చు. అలాగే టికెట్ ఆశించే వాళ్ళు కూడా ఏంటంటే గుడ్డ కాల్చి పొగ పెట్టాలని చెప్పి అనుకుంటారు. సో అంతేగాని ఇంకేం లేదు. I'm very fair in my mind with the leadership of Jaganmohan Reddy garu.
Okay, అంటే నెక్స్ట్ కూడా అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా ఇంకా ఆయనతో ఉంటారా? అంటే ఇప్పుడు వరకు మీరు పార్టీలు చేంజ్ అయ్యారు, అదే మీన్ వన్ పార్టీ చేంజ్ అయ్యారు కదా.
Yes, very
So Oh.
okay.
Please subscribe Dot News.